Eroje sukravaram, ఈ సంవత్సరంలో చివరి sukravaram. అయితే ఈరోజు sayantram ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల లోపు gummam దగ్గర ఇది వేసి veliginchandi. ఇక మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కూడా ధనానికి లోటు అనేది ఉండదు. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఇక ఇక రెండు వేల ఇరవై మూడవ సంవత్సరాన్ని పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాము. ఈ సంవత్సరంలో గడిచినటువంటి రోజులు కానీ, లేదా మనల్ని బాధ పెట్టినటువంటి రోజులు, లేదా ఆర్థిక పరిస్థితులు అవి మళ్ళీ మళ్ళీ రిపీట్ కావద్దు అని ప్రతి ఒక్కరం కోరుకుంటూ కొత్త సంవత్సరంలో అడుగు పెడుతూ ఉంటాము. అయితే ఈరోజు లక్ష్మీదేవిని పూజించటం, ఇంటి సింహద్వారాన్ని శుభ్రం చేసుకోవటం, పూజ గదిలో దీపాన్ని వెలిగించటం, సింహద్వారం దగ్గర ఇది ఒక్కటి వేసి దీపాన్ని వెలిగించడం చేస్తే ధనానికి లోటు అనేది ఉండదు. ఐశ్వర్యం ఎప్పుడూ మన వెంటే ఉంటుంది. సకల దారిద్ర్యాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అయితే gummam దగ్గర ఏది వెలిగించాలో తెలుసుకుందాం. అయితే gummam అనేది సాక్షాత్తు దైవంతో సమానం. gummam దగ్గర ఉండే గడప మహాలక్ష్మితో సమానంగా భావిస్తూ ఉంటాము. gummam దగ్గర చేసే ప్రతి పూజకి ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. ఇల్లు బాగుండాలి అన్నా, ఇంట్లో ఉండే వ్యక్తులు బాగా సంపాదించాలి అన్నా, ఇంట్లో సిరి సంపదలతో నిండిపోయి దైవానుగ్రహం కలగాలి అన్నా ఖచ్చితంగా gummam దగ్గర తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ అలానే అప్పుడప్పుడు gummam దగ్గర ఈ చిన్న చిన్న పరిహారాలు చేయాలి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. మీ దాంపత్య జీవితంలో ప్రేమ, అన్యోన్యత మరింత పెరుగుతాయి. కష్టాల నుండి గట్టెక్కుతారు. అయితే gummam దగ్గర ఏది వెలిగించాలో తెలుసుకోబోయే ముందు ప్రేమతో, దయతో మన తలరాతని ఎలా మార్చుకోవాలో తెలుసుకుందాం. చాలా కాలం క్రితం ఓ ముసలి సన్యాసి ఒక ఆయన ఉండేవారు. అయితే ఆయనకు ఉన్న అద్భుత శక్తులతో ఒకటి మానవుల తలరాతను చూడగలగటం. ఆయన దగ్గర చాలామంది శిష్యులు ఉండేవారు. వారిలో ఎనిమిదేళ్ల పిల్లవాడు కూడా ఒకడు ఉండేవాడు. ఒకరోజు ఆయన ఆ పిల్లవాడి ముఖం చూసి చూడగానే ఆయనకు వాడి భవిష్యత్తు తెలిసిపోయింది. పిల్లవాడి ఆయుష్ అయిపోయింది. కొద్ది రోజుల్లో వాడు మరణిస్తాడు. గురువుగారికి ఆ పిల్లవాడిని చూస్తే బాధ వేసింది. చనిపోయేటప్పుడు ఆ పిల్లవాడు నా తల్లి తండ్రి దగ్గర ఉండటం మంచిది అని ఆయనకు అనిపించింది. అందుకని ఆయన వాడిని దగ్గరికి పిలిచి, నాయనా, నువ్వు కొంతకాలం పాటు సెలవు తీసుకొని మీ ఇంటికి వెళ్ళు. వీలైనన్ని రోజులు మీ తల్లిదండ్రులతో సంతోషంగా గడుపు. వెనక్కి తిరిగి రావాలి అని తొందరపడకు అని చెప్పి ఇంటికి పంపించాడు. మూడు నెలలు గడిచాయి. ఆ పిల్లవాడు చనిపోయి ఉంటాడనుకున్నాడు గురువుగారు. అయితే ఒకరోజు గురువుగారు కొండ మీద కూర్చుని క్రిందికి చూస్తూ ఆశ్చర్యపోయారు. ఆ పిల్లవాడు వెనక్కి తిరిగి చూస్తున్నాడు. అతని ముఖంలోకి తదేకంగా చూసిన గురువుగారికి ఇప్పుడు అతను పండు ముసలివాడయ్యేంత వరకు జీవిస్తాడు అని అర్థమయ్యింది. ఏమి చేయటం వల్ల అతని రాత ఇంతగా మారింది అని గురువుగారికి ఆశ్చర్యం వేసింది. అప్పుడు గు గురువుగారు ఇలా అడిగారు, నువ్వు ఇక్కడి నుండే వెళ్ళావు కదా, ఆ రోజు నుండి ఏం జరిగింది మొత్తం చెప్పు అన్నారు శిష్యుడితో. పిల్లవాడు తన ఇంటి తన ఇంటికి ఎలా చేరుకున్నాడో మొత్తం చెప్పాడు. మధ్య దారిలో తను చూసిన ఊర్ల గురించి, తను దా దాటిన పట్టణాల గురించి చెప్పాడు. తనను ఎక్కిన కొండల గురించి, తాను దాటిన నదుల గురించి చెప్పాడు. ఇంకా ఏమేమి విషయాలు ఉన్నాయి అని అడిగారు గురువుగారు. శిష్యుడు కొంచెం గుర్తు తెచ్చుకొని చెప్తాడు. ఒకసారి నేనొక వాగు దాటాల్సి వచ్చింది. వరద వచ్చి ఉంది. ఉధృతంగా ప్రవహిస్తుంది. ఆ వాగు మధ్యలో ఒక చిన్న మట్టి కుప్ప నిలిచి ఉంది, ఒక ద్వీపంలాగా. ఆ మట్టి కుప్ప మీద ఒక చీమల గుంపు ఎటు పోయేందుకు వీలుకాక ప్రాణభయంతో కొట్టుమిట్టులాడుతుంది. కొద్దిసేపట్లో ఆ మట్టి కుప్ప కరిగిపోతుంది. చీమల నీటిపాలవుతాయేమో అని భయం వేసింది. నాకు వాటిని చూస్తే చాలా జాలి వేసింది. ప్రక్కనే ఉన్న చెట్టు కొమ్మను ఒకదాన్ని ఆ మట్టి ముద్ద మీదికి వంచి పట్టుకొని నిలబడ్డాను. అప్పుడు చీమలు ఒక్కొక్కటిగా ఆ కొమ్మ మీదికి ఎక్కివేశాయి. అవన్నీ భద్రంగా ఒడ్డెక్కింత వరకు నేను కొమ్మను అట్లాగే పట్టుకొని నిల్చున్నాను. ఆ తరువాత నా దారిన నేను వెళ్ళాను. ఆ చిన్న ప్రాణులను కాపాడగలిగిన నాకు చాలా సంతోషం వేసింది. ఆ శిష్యుడు గురువుగారితో చెప్పారు. అప్పుడు గురువుగారు ఇలా అన్నారు, ఓహో, అదన్నమాట కారణం. దేవతలు ఇతని జీవితాన్ని పొడిగించింది అందుకన్నమాట అనుకున్నారు గురువుగారు. దయతో ప్రేమతో మనం చేసే పనులు మన తలరాతనే మార్చగలవు. నిజంగానే మన రాత మన చేతుల్లో ఉందని ఈ కథ ద్వారా తెలుస్తుంది. అయితే ఈ కథని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటి అంటే, మనం ధనధాన్యాలు ఎన్ని సంపాదించినా చివరికి వెళ్ళాల్సింది మట్టిలోకే. కాబట్టి బ్రతికున్నన్ని రోజులు ఉన్న దాంట్లో ఇతరులకి సాయం చేస్తూ, మనము చేయగలిగినంత సాయాన్ని ఇతరులకి అందజేస్తూ, ఆకలితో ఉన్నవారికి అన్నాన్ని పెట్టి, ఆపదలో ఉన్నవారిని రక్షించగలిగితే అంతకు మించిన పుణ్యం ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. అయితే అసలైన లక్ష్మీదేవి ఖచ్చితంగా దాన ధర్మం చేసే వారి యందు ఉంటుంది. అంతేకాదు, ఆకలితో అలమటించే వారిలో ఎవరైతే దానం లేదా అన్నదానం చేస్తారో, వస్త్రదానం చేసి వారి యొక్క పేదల యొక్క మనస్సును తృప్తిపరుస్తారో అలాంటి వారి యందు లక్ష్మీదేవి ఎల్లప్పుడూ తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాంటి వారికి ఎప్పటికైనా సిరి సంపదలను ఇస్తుంది. అయితే ఈరోజు మరి సాయంకాలం వేళలో gummam mundhu ఏది వెలిగించాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. పూర్వం నుండి కూడా దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీపం వల్ల ఎన్నో రకాల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో ఉన్న చెడు శక్తి, దుష్ట శక్తులు, నెగటివ్ ఎనర్జీ వంటివి తొలగిపోతాయి. gummam అనేది వాస్తుశాస్త్రం ప్రకారం ఎంతో గొప్పది, పవిత్ర స్థానాన్ని కలిగి ఉన్నటువంటిది. మన ఇంటి లోపలికి లక్ష్మీదేవి రావాలి అన్నా, జ్యేష్ఠాదేవి రావాలి అన్నా ఇంటి యొక్క gummam ప్రధానమైనటువంటిది. కాబట్టి మనం ఈ సింహద్వారం దగ్గర చేసే కొన్ని పనుల వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మరి అదేమిటి అంటే, ఈరోజు సాయంకాలాన ఒక రాగి ఆకుని తీసుకోండి. రాగి ఆకు అంటే సాక్షాత్తు విష్ణుమూర్తికి ఎంతో ఇష్టం. రాగి ఆకుని తెచ్చి శుభ్రంగా కడిగి గంధంతో బొట్టును పెట్టి, అలానే కుంకుమ బొట్టును పెట్టి, అందులో కొన్ని అక్షంతలు వేసి, పసుపు కుంకుమను వేసి, రెండు మట్టి ప్రమి ఒకదానిపై ఒకటి పెట్టి, ఆ మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యిని లేదా నువ్వుల నూనెను పోసి, రెండు వత్తులు కలిపి ఒకటిగా చేసి అందులో వేసి దీపాన్ని వెలిగించి అందులో ఒక యాలక్కాయను వేయండి. యాలక్కాయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి ఈ యాలక్కాయను అందులో వేసి దీపాన్ని వెలిగించటం వల్ల అమ్మవారు ఆకర్షితులు అవుతారు. కటిక దారిద్ర్యాన్ని అనుభవిస్తున్న వారు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. మీ యొక్క సంపద పెరుగుతుంది. లక్ష్మీదేవి కటాక్షంతో డబ్బుకి లోటు అనేది ఉండదు. ఇక తెలుసుకున్నారు కదా ఈరోజు gummam దగ్గర ఏ దీపాన్ని వెలిగించాలి అని. ఇలా దీపాన్ని వెలిగించడం వల్ల కలిగే శుభాలు ఏమిటో కూడా తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.